నమస్తే, welcome to D N S news. Siddipet జిల్లా చేర్యాల మున్సిపాలిటీలో విపరీతమైన కుక్కల బెడద ఉన్నది. చేర్యాల ప్రాంతంలో ఏ గలిలో చూసినా పిచ్చిలేసిన కుక్కలు, గజ్జి పట్టిన కుక్కలు రోడ్ల మీద ప్రజలు వెళ్తుంటే వెంటపడి కరుస్తున్నాయి. దీనిపై చేర్యాల మున్సిపల్ కమిషనర్ పట్టించుకోవడం లేదని ప్రజలు బాధను వ్యక్తం చేస్తున్నారు. గడిచిన నెల రోజులలో దాదాపు ఒక ఎనభై ఒక్క మందికి కుక్కలు కరిచినాయి. గవర్నమెంట్ హాస్పిటల్ కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకున్నారు. రికార్డులో స్పష్టంగా రాసి ఉంది. ఇకనైనా సిద్దిపేట జిల్లా కలెక్టర్ స్పందించి మున్సిపల్ కమిషనర్ పై తగు చర్యలు తీసుకోవాల్సిందిగా చేర్యాల పట్టణ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
లో ఉన్నాము. ఈ వన్ మంత్ నుంచి వెళ్ళి చేర్యాల్లో కుక్కలు కరిచినాయని, కోతులు కరిచినాయని జనాలు చాలా అవస్థలు పడుతుండ్రు. దీని మీద మున్సిపల్ కమిషనర్ ఏం పట్టించుకుంటలేడని మన దగ్గరికి చేర్యాల ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వచ్చి చెప్పుకుంటున్నారు. ఇది నిజమా లేదంటే మామూలుగా చెప్తున్నారా అని తెలుసుకో విషయాని కోసం మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాము. మేడం నమస్కారం అండి. మేడం నమస్కారం.
గుడ్ మార్నింగ్ అండి.
Good morning madam. అయితే ఈ వన్ మంత్ నుంచి వెళ్ళి చేర్యాల పట్టణ ప్రజలు మరియు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే విలేజెస్ వారు కుక్కలు ఎక్కువ కరుస్తున్నాయి, పిచ్చి కుక్కలు ఎక్కువైనాయి అని హాస్పిటల్కి వస్తున్నారు. ఇది నిజమేనా?
అవునండి. ఇది మాత్రం నిజమే.
ఉమ్.
ఎందుకంటే ప్రతి డైలీ మేము పది, పదిహేను మెంబర్స్‌కి ఇస్తూనే ఉన్నామండి వ్యాక్సిన్.
ఉమ్.
మాకు మంత్లీ వచ్చేసి ఎనభై, తొంభై మెంబర్స్ వస్తున్నారండి.
ఓకే.
ఇటు డాగ్ బైట్ గానీ, మంకీ బైట్ గానీ.
ఉమ్, అంటే నార్మల్గా వాళ్ళకు పిచ్చి కుక్కలు కరిచినాయి అన్న గుర్తింపుతోటి ఉన్నాయా నార్మల్ కుక్కలా? అంటే మీకు చెప్తారు కదా, ఇట్లా సో పిచ్చి కుక్క అంటే సొల్లు కారుతుంది, ఇట్లా మేము సైలెంట్గా అక్కడ నిలబడితే ఉరికొచ్చే కరుస్తున్నాయి అవని ఇట్లా చెప్తారు కదా, అలాంటి కేసెసేనా?
అవునండి. మాకు చెప్తారు. హ్మ్. హ్మ్. అలాంటి కేసెస్ కూడా కొన్ని ఉన్నాయండి.
ఉమ్.
అవి కూడా ఉన్నాయి. బాగా ఎక్కువ గనక డీప్‌గా ఉంటే మాత్రం మేము ఫర్దర్‌గా గూడా మళ్ళా మేము సిద్దిపేటకు కూడా మేము పంపిస్తున్నాము. బాగా డీప్‌గా ఉన్న వాళ్ళకి. డీప్ బైట్ ఉన్న వాళ్ళకి సిద్దిపేటకు కూడా మేము పంపిస్తున్నాం.
ఇప్పుడు ఈ కుక్కలు కరిచిన వ్యక్తులకు ఈ మంకీస్ కానీ వీటికి మీ దగ్గర తగు మందులు ఉన్నాయి హాస్పిటల్లో?
రిఫర్ చేస్తున్నాం. ఆ! ఉందండి మా దగ్గర.
ఉమ్.
అంటే ఎక్కువ అంటే మరీ డీప్‌గా ఉంటే మాత్రం దానికి ఇమ్యునోగ్లోబిన్ అని చెప్పేసి ఒక వ్యాక్సిన్ ఉంటదండి.
ఓకే.
అందుకోసం మేము సిద్దిపేట జీజీహెచ్ హాస్పిటల్‌కి పంపిస్తాము.
అది అవైలబుల్లో లేదా మన హాస్పిటల్లో?
మ్యాక్సిమం అది ఇక్కడ మన దగ్గర లేదండి, అది అవైలబుల్ లేదు ప్రస్తుతానికి.
అంటే చిన్న హాస్పిటల్ అని లేదా, లేకపోతే అంటే అవైలబుల్గా నిజంగానే లేదా? ఎట్లా దీనికి లేదని చెప్పడానికి కారణం?
మన దగ్గరకంటే కారణం అంటే అది ఇక్కడ చిన్న హాస్పిటల్ అంటే ఒక్కొక్కసారి కూడా వస్తాయి మనకి సప్లై.
ఉమ్.
సప్లై రాని యెడల మేము అక్కడికి పంపిస్తామండి.
ప్రాంత ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ప్రతిరోజు కుక్కలు ఎక్కువ కరుస్తున్నాయి, కోతులు ఎక్కువ కరుస్తున్నాయి అని మా దృష్టికి వచ్చింది. ఇది ఇది మీరు గవర్నమెంట్ హాస్పిటల్లో సిబ్బంది కాబట్టి ఇది నిజమేనా తెలుసుకుందామని వచ్చినాము. మీకు ఎన్ని కేసెస్లు వస్తున్నాయి?
వస్తాయండి, రోజు మూడు నుంచి ఐదు వరకు వస్తాయండి.
ఉమ్.
డాగ్ బైట్స్, మంకీ బైట్స్ ఉన్నాయి. నిజంగానే పేషెంట్లు పాపం వాళ్ళు చాలా తీవ్రంగా బాగానే కరుస్తాయండి వాళ్ళకైతే. వస్తాం, మాకు ఇక్కడ వచ్చిన తర్వాత వ్యాక్సిన్ ఇచ్చి పంపిస్తాము.
ఉమ్.
బెడద అయితే బాగానే ఉందండి. కుక్కల బెడద, కోతుల బెడద అయితే బాగానే ఉంది మన పట్టణ ప్రాంత ప్రజలకు.
ఇప్పుడు ది- ఈ ఈ దాదాపు ఈ కుక్కలు కరుస్తున్నాయని ఆ, ఎన్ని రోజుల నుంచి ఈ కేసులు వస్తున్నాయి మీకు? దాదాపు ఎక్కువ కేసులు ఎన్ని రోజుల నుంచి వస్తున్నాయి?
నిరంతరం వస్తూనే ఉంటాయండి. దీనికి అంటే ఒక రోజు తక్కువ, ఇంకో రోజు ఎక్కువ అని ఏముండదండి.
ఉమ్.
దాదాపు మ్యాక్సిమం త్రీ టు ఫైవ్ వరకు అయితే కంపల్సరీ.